Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదో వచనం. Nehemiah chapter eight and verse ten. యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. For the joy of the Lord is your strength. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయంలో దేవుని మాటలు వినడానికి దేవుడు కృప చూపెట్టారు. ఆయనకి కృతజ్ఞత ఆస్తులు చెల్లించుకుందాం. మంచిది పిల్లరా, ఈ ఉదయకాల సమయంలో మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ఏమిటి బలాన్నిచ్చేది, ఏమిటి శక్తినిచ్చేది అంటే దేవుని యొక్క వాక్యమును ధ్యానిస్తే ఆ ఆ వాక్యం మనల్ని బలపరుస్తుంది, శక్తినిస్తుంది, ఆనందాన్నిస్తుంది, సంతోషాన్నిస్తుంది. మన హృదయము ఉల్లాసంతో నిండిపోతుంది. ఎందుకంటే ఇంకేం కావాలంటే మనకి చాలామంది జీవితాల్లో అన్నీ ఉన్నా కూడా ఇలాంటి సంతోషం, సమాధానం లేదు. కానీ దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రేమ ద్వారా మనకి దేవుని వాక్యం ఉంది. వాక్యం ధ్యానిస్తే ఇలాంటి గొప్ప సంతోషంతో కూడినటువంటి జీవితాన్ని దేవుడు ఇస్తాడండి. ఇక్కడ చూసినట్లయితే ఎజ్రా ఆ పరిశుద్ధ గ్రంథం తీసుకువచ్చి ఆ జనులందరి ఎదుట చదివినప్పుడు పిల్లరా, ఆ మాటలు విన్నప్పుడు, దాన్ని అర్థం చేసుకున్నప్పుడు, ఆ మా దేవుడు ఎంత గొప్పవాడా, ఇలాంటి గొప్ప కార్యం చేసేవాడా అని ప్రియులరా దేవుని యందు సంతోషిస్తున్నారు. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో మన సంతోషం దేని మీద ఉంది? మన సంతోషము దేని వల్ల కలుగుతుంది? దేవుని వాక్యమును ధ్యానించండి, ప్రార్థించండి. దేవుని యొక్క సహాయం మనకుంటుంది. అదే మనకు బలాన్ని, శక్తినిస్తుంది, మన జీవితాన్ని నడిపిస్తుంది. ఆనందం, సంతోషంతో మనం మన కుటుంబాల్లో కలిగి ఉంటాం. వీలైతే వాక్యమును గట్టిగా చదవండి, అది మనకెంతో ఆశీర్వాదకరం. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, మరి నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇలాంటి శ్రేష్టమైనటువంటి జీవ గ్రంథము మీరు మాకు ఇచ్చినారు ప్రభువా. ఎన్నోసార్లు సరిగ్గా చదవక, ధ్యానించక నష్టపోతున్నాం. ఈ లోకంలో ఎవరు ఇవ్వనటువంటి సంతోషము, సమాధానము, ఉత్సాహము, ప్రభువా ఆరోగ్యము వాక్యమును ధ్యానించడం ద్వారా వస్తుంది. కాబట్టి ప్రభువా, వాక్యం ధ్యానించి ఆత్మీయంగాను శారీరకంగాను మేలు పొందుకోవడానికి సహాయం చేయమని మా కుటుంబాలు మీ చేతికి అప్పగించుకుంటున్నాం. సర్వసత్యంలో నడిపించమని మరొకసారి మీ వాగ్దానమును మా జీవితం నెరవేర్చండి. యెహోవాయందు ఆనందించడం వలన మీరు బలము పొందుదురు. అవును ప్రభువా, ఈ బలము శక్తి ద్వారా మా జీవితాలు నడిపించమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all. Dear brothers and sisters, Greetings in the precious name of our Lord and Savior Jesus Christ. In this morning time we read from Nehemiah chapter eight and verse ten. For the joy of the Lord is your strength. This part of the verse encourages the people not to be sad or discouraged. Instead, it reminds them that God's joy and gladness give inner strength and courage, even in times of sorrow or repentance. Trusting in God's joy brings renewal and resilience.